తెలుగు సినీ జగత్తులో సూపర్ స్టార్గా పేరు తెచ్చుకున్న మహేష్ బాబు నటనలో తనకంటూ ప్రత్యేకమైన ముద్ర వేసుకున్నాడంటే అతిశయోక్తి కాదు. చిన్న వయసులోనే నటనను మొదలుపెట్టి టాలీవుడ్ను శాసిస్తున్న మహేష్ బాబు విజయయాత్ర చూద్దాం. బాబు ఆగస్టు తొమ్మిది పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో చెన్నైలో జన్మించారు. అతని అసలు పేరు ఘట్టమనేని మహేష్ బాబు. అతని తండ్రి ఘట్టమనేని కృష్ణ గారు ఒక దిగ్గజ నటుడు. చిన్నప్పటి నుంచే సినిమా ప్రపంచంలో ప్రవేశించిన మహేష్ నాలుగేళ్ల వయసులోనే నీడ అనే సినిమాతో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో బాలనటుడుగా అడుగుపెట్టాడు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రాజకుమారుడు సినిమాతో హీరోగా పరిచయమైన మహేష్ బాబు తొలి సినిమాతోనే అభిమానులను సంపాదించుకున్నాడు. అనంతరం రెండు వేల ఒకటిలో మురారి, రెండు వేల మూడులో ఒక్కడు లాంటి సూపర్ హిట్ సినిమాలతో టాలీవుడ్లో తన స్థానం స్థిరం చేసుకున్నాడు. రెండు వేల ఆరులో పోకిరి సినిమా టాలీవుడ్ని షేక్ చేసింది. మహేష్ బాబు మాస్ అండ్ క్లాస్ ప్రేక్షకులను అలరించాడు. ఆ తర్వాత రెండు వేల పదకొండులో దూకుడు, రెండు వేల పన్నెండులో బిజినెస్ మ్యాన్, రెండు వేల పదిహేనులో శ్రీమంతుడు, రెండు వేల పద్దెనిమిదిలో భరత్ అనే నేను లాంటి సినిమాలతో సరికొత్త రికార్డులను క్రియేట్ చేశాడు. మహేష్ బాబు వ్యక్తిగత జీవితాన్ని చూసినట్లయితే రెండు వేల ఐదులో నటి నమ్రతా శిరోద్కర్ను వివాహం చేసుకున్నారు. వీరికి గౌతమ్, సితార అనే ఇద్దరు పిల్లలు. మహేష్ బాబు తన కుటుంబానికి ఎంతో ప్రాధాన్యత ఇస్తూ ప్రైవేట్ లైఫ్ను చాలా సింపుల్గా ఉంచుతారు. మహేష్ బాబు కేవలం హీరో మాత్రమే కాదు, సమాజ సేవలో కూడా ముందుంటారు. శ్రీమంతుడు సినిమా ప్రభావంతో గ్రామాలను దత్తత తీసుకుని అభివృద్ధి చేస్తున్నారు. అంతేకాకుండా ఏఎంబీ సినిమాస్ వంటి బిజినెస్లో కూడా రాణిస్తున్నారు. ఇలా రెండు వేల ఇరవై రెండులో సర్కారు వారి పాట, రెండు వేల ఇరవై నాలుగులో గుంటూరు కారం సినిమాలతో అభిమానులను అలరించిన మహేష్ బాబు త్వరలో రాజమౌళి దర్శకత్వంలో ఓ భారీ పాన్ ఇండియా సినిమా చేయబోతున్నారు. అభిమానులు మహేష్ బాబును ప్రిన్స్, సూపర్ స్టార్ అని పిలుస్తారు. తన అభినయం, వ్యక్తిత్వం, సామాజిక సేవలతో కోట్లాది హృదయాలను గెలుచుకున్న మహేష్ బాబు భవిష్యత్తులో మరిన్ని అద్భుతమైన సినిమాలతో మన ముందుకు రావాలని ఆశిద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మహేష్ బాబు గురించి మీకు ఏం బాగా నచ్చిందో కామెంట్స్లో చెప్పండి.